చుక్కాని చేపట్టి గాలి వాటుగా పడవ నడపాలి. హైలెస్సు హైలో హైలెస్స హైలెస్సు హైలో హైలెస్స హైలెస్సు.
హైలేసు హైలో హైలేస
అలలా పూజలలో నవ్వు గోసులాడాలి. హైలెస్సు హైలెస్స పట్టణ పట్టు హైలో హైలెస్స మెల్లంగా నా పడవ ఆదరికి చేరాలి. హైలెస్సు
హైలో హైలేస
పట్టణ పట్టు చల్లాని గంగమ్మ మమ్ము దీవించాలి. హైలే పట్టణ పట్టు హైలో హైలెస్స హైలో హైలెస్స హైలెస్స హైలో హైలెస్స అని చాలారివాడు అవతల బట్టు నుంచి యువతల బట్టుకు, యువతల బట్టు నుంచి అవతల బట్టుకు పడవ నడుపుకుంటున్నాడు.
అవును,
అప్పుడు ఆ జాలారివాడు అవతల బట్టు నుంచి యువతల బట్టుకి పడవ నడుపుకుని వచ్చి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా అమ్మవారు ఆ జాలారి వాడిని పరీక్ష చేద్దామని పడుచు పిల్ల రూపంలో వచ్చింది.
జాలారివాడు ఏ విధంగా ఉండగా ఆహా ఆహా వచ్చి ఆహా ఏ విధంగా అడుగుతున్నారు?
అందంగా కనిపించింది. ఆ జాలారివాడు కామము ధరించిన కళ్ళతో ఆ పడుచు పిల్లను చూసి ఏమంటున్నాడో చెప్పయ్యా.
ఆహా చూసి ఎలా?
ఎవరు ఏమాడే మలిబామ ఎవరు దానావే మలిబామో ఎవరు దానావే
అయ్యో ఏ వాడే ఒలి బామ్మ, ఏ ఊరు ఏ వాడే ఓ బామ్మ, ఏ ఊరు ఏ వాడే.
ఎవరు అయితే చాలారి ఎవడ అయితే మీ ఒక చాలారి ఎవడ అయితే మీ
అయ్యే వాడే వాడే ఒలి బామ్మ, ఏ ఊరు ఏ వాడే ఓ బామ్మ, ఏ వాడైతేమే.
చిన్న పిల్ల తల్లిని రా చాలారి వడ తీసుకురమ్మురా వడ చాలారి ముడి దాటి చమ్మురా.
అయ్యే వాడైతేనే జాలారి ఏ ఊరు అయితేనా, ఓ జాలారి ఏ ఊరు అయితేనా.
మొడ్డాది కొండలకు జాలారి ఒటిందియా వరసము, మురజాలారి ఒటిందియా వరసము.
అలా ఒకటి గ్రామములో జాలారి ఒకటి వర్షము, జాలారి వర్షము.
జాలారి ఏ ఊరు అయినా, ఓ జాలారి ఏ ఊరు వారసము.
ఏరు మీద ఏరొచ్చేరా జాలారి వాడు తీసుకురమ్మురా, మురజాలారి ముడి దాటించమురా.
అలా ఏరు ఎత్తుకు పాడేరా జాలారి వాడైన తీసుకురా, జాలారి వాడ తీసుకురాడా.
ఓ జాలారి కొడవరమ్మనురా.
మోడాని నెయ్యలేనే ములి బామో ముడి దాటించలేని, ములి బామ ముడి దాటించలేని.
జాలారి బామా జాలారి బామ వడదయ్యేను జాలరను
ఏమమ్మా ఏటమ్మా ఏటయిందే అమ్మా? ఇంకా చాలారివాడు ఎప్పుడైతే అమ్మవారిని చూడకన్నా కళ్ళు కామాందం ధరించిన కళ్ళతో ఇంకంటుంటే కన్నవారి చిన్నదనా జాలారి కాసుల పేరున్నది జాలారి దాని నీకు ఇస్తానురా.
కాసులు పేరు బామ మాకు అక్కర్లేదే.
వారిచ్చినరా జాలామా ఏ ఊరు అంటనురా, ఓ బామ మా ఊరంటనురా.
అత్తవారిచ్చినది జాలారి అడుగుల పేరున్నది జాలారి దాని నీకు ఇస్తానురా.
అడుగులు పేరైతే బామ మాకు వచ్చమ్ము.
అత్తవారి ఇచ్చినరా ఓ జాలారి మనవామిచ్చెనురా.
నీ మనసు నా మనసే ములి బామో రెండొక్కటైతే నీ ములి బామో వాడ నేనేస్తానే.
నీ మనసు నా మనసు జాలారి రెండు ఒకటైతేనరా, ఓ జాలారి రెండు ఒకటైతేనా.
నాకన్నా చిన్నదిరా జాలారి నా చెల్లెలు ఉన్నదిరా మరి జాలారి దాని నీకు ఇస్తానురా.
నా కన్న బిడ్డనురా జాలారి కొడుకు ఇంతెనరా, ఓ జాలారి కొడుకు ఇంతెనురా.
చిన్నవాడే బామ నా తమ్ముడున్నాడే బామ.
నాకన్నా పెద్దదాయిరా జాలారి నా ఎక్క ఉన్నదిరా జాలారి దాని నీకు ఇస్తానురా.
అన్నా జాలారన్నా,
నీకేమి కావాలమ్మా?
అన్నా జాలారన్నా, అన్నా పడవ తీసురమ్మా అన్నా.
నువ్వు లోకమాతవో జగజ్జనువో, ఏ ఊరు నుంచి వచ్చావో, ఎక్కడి నుంచి వచ్చావో చెప్పవా?
అన్నా జాలారన్నా, పొద్దు పొద్దునే లేచి జాలారి పొద్దున్న లేచినానురా, జాలారి పొద్దున్న లేచినానురా.
ఓయ్ పొద్దు పొద్దు పొద్దున్న లేచినాను ఒరి జాలారి పొద్దున్న లేచిరానురా.
పడవాటి మీరా జాలారి ఒడు దాటించుమురా జాలారి ఒడు దాటించుమురా.
కొడాలి బాబు ముడి దాటించలేనే ముని బాబా ముడి దాటించలేనే.
పడవాటి మీరా జాలారి ఒడు దాటించుమురా జాలారి ఒడు దాటించుమురా.
బాబు ముడి దాటించలేనే అవును బాబా ముడి దాటించలేనే.
ఒరే జాలరనా జాలరనా పడతిశ్రం మీరా జాలరనా ఒడు దాటించుమురా జాలరనా మీరా జాలరనా ఒడు దాటించుమురా జాలరనా కనవారి అన్నా
ఒరి జాలరన్ను, ఓరి జాలరన్నా, ఒరి జాలరన్నా, ఒరి జాలరన్నా. ఆ,
మాతవారిచ్చినది జాలారి అడుగుల పేరులదురా జాలారి దానికి తనురా జాలారి ఒడు దాటించుమురా జాలారి పడతిశ్రం మీరా.
అత్తవారిచ్చేది బాబా అడుగుల పేరొద్దేమి ముని మామ మొడతీదే గురాని ముని మామ ముడి దాటించలేనే.
మా కన్నవారిచ్చినది జాలారి కాసుల పేరులదురా జాలారి తననికి తనురా జాలారి పడతిశ్రం మీరా జాలారి ఒడు దాటించుమురా జాలారి చిరపెల తల్లినిరా జాలారి పొద్దవుతున్నదిరా జాలారి ఏమనుకున్నావురా జాలారి పడతిశ్రం మీరా
అవును.
ఓ
జాలారి ఒడు దాటించుమురా.
లోకమాత.
ఒరే పిలక, అత్తవారిచ్చిన అడుగుల పేరు మనకెందుకు, కన్నవారిచ్చిన కాసుల పేరు మనకెందుకు?
ఒరే ఆ పిల్లే మనకు కావాలి.
మనం ఎన్ని ఇల్లురా? 33 ఇల్లు.
అవును.
మనిషి కాడ 3 తులాలు ఉందా? 99 తులాలు. మన శివ ఉన్నాడా? అతని దగ్గర ఒక తులం ఉందా?
వాడు వెళ్ళి ఒప్పించే ఎందుకు?
ఎందుకు ఇవన్నీ నిన్న? అమ్మా అమ్మా నువ్వు ఎలా అమ్మా ఎందుకు కాబరేట అమ్మా? అమ్మా ఇవన్నీ మాకు వద్దు, ఈ కాసుల పేరు వద్దు, ఈ అడుగుల పేరు వద్దు. లాస్ట్గా చివరిసారిగా ఒక మాట చెప్తాను ఎనుకో. నీ మనసు నా నీ మనసు నా మనసే మన బాబో నిన్నొక్కటైతేనే ములి మామో మొడ నేనేస్తాని ములి మామ ఒడి దాటిస్తాని ములి మామ మొడ నేనేస్తానే.
నీ మనసు నా మనసు జాలారి రెండొకటవ్వదురా జాలారి ఏమనుకున్నావురా జాలారి పడతిశ్రం మీరా జాలారి ఒడి దాటించు. అన్నా నాకన్న చిన్నది జాలారి నా చెల్లె.
ఉన్నదిరా పరజాలారే ధరణికి తనురా పరజాలారే పడదిశ్రమేరా పరజాలారే బొడదాటించుమురా.
ఒరజాలరనా ఆ ఆ ఆ ఆ ఆ జలరను ఒడిదైనాము జలరన ఒడి దాటించమురా జలరను ఏరు ఎత్తుకు పారేరా జలరను
ఏడు మీద రచ్చనే బామో వాడు నీరెయ్యలేనే, ములి బామ్మో ఒడి దాటించలేని, ములి బామ్మో నా తండ్రి చిన్నోడే, ములి బామ్మో నా తమ్ముడు నాడే, ములి బామ్మో నీ మనసు నా మనసే, ములి బామ్మో రెండొక్కటైతేనే, ములి బామ్మో వాడు నేనేస్తానే.
నాకన్నా పెద్ద దాయిరో జాలారే నాయక ఉన్నదిరా పరజాలారే ధరణికి తనురా పరజాలారే ఒడి దాటించుమురా పరజాలారే పరదిశ్రమేరా పరజాలారే చిరపల తల్లినరా పరజాలారే పొదవుతున్నదిరా పరజాలారే ఎవరనుకున్నావురా పరజాలారే ఏమనుకున్నావురా పరజాలారే ఒడి దాటించుమురా పరజాలారే నీ మనసు నా మనసు పరజాలారే రెండొక్కటవ్వదురా పరజాలారే అతవారి చిన్నది పరజాలారే అడుగుల పేరున్నదిరా పరజాలారే కలవారి చిన్నది పరజాలారే కడుగుల పేరున్నదిరా పరజాలారే నీ మనసు నా మనసు పరజాలారే రెండొక్కటవ్వదురా పరజాలారే.
ఏమమ్మా కుడుతులో నెల పండ్ల గింజుకుంటాను బా. మా వాడు వచ్చినావా మా ఊరు వచ్చినావా నీకేటైపోయింది ఇప్పుడు నీకు? ఇదిగో ఇవన్నీ మా కొద్ది కానీ ఆ లాస్ట్ మాట ఒకటే. ఏటి గురుగారు ఈ కాఫీ తనియట నీ మనసు నా మనసే మన బాబో రెండొక్కటైతేనే, ములి బామో పడ నేనేస్తానే, ములి బామో ఒడి దాటిస్తానే.
రెండొక్కటైతేనే ఆ ఒలుబాము రెండొక్కటైతే ఆ లోకమాతవో జగజ్జననివో పైడి చెల్లమ్మవో ఈ ఊరు తల్లివో నువ్వెక్కడి నుంచి వచ్చినావో నువ్వు లోకమానవమ్మా.
చెట్టుపోతాను.
నీకేంటి కావాలమ్మా? పాలు కావాలా పండు కావాలా? నీకేం కావాలో చెప్పమ్మా లోకమాత జగజ్జనని అప్పమ్మ తల్లి. మూడు మూడు నేను ఆడి చేసినాను అంటాను.
ఈ పొట్టాడు ఈ పుట్లాగా ఒరే పిలక,
అమ్మూరికి పప్పలు అరగనట్లేవురా.
అమ్మోరి పప్పులు కాదురా, సత్యమైన తల్లి వచ్చిందిరా నాయన. అమ్మోరు తల్లిరా. ఒరే అమ్మోరు తల్లి సత్యం చూపించ చూడరా.
పోయినంత డమక్క మాటలు రా, అన్ని నమ్ముతాడు.
ఎవరనుకున్నవురా దళారి, ఏమనుకున్నవురా వరదాలారి,
ఏమైతే మాకేమే మరి బామ్మో, ఏమైతే మాకేమే.
వరదాలారి ఏమనుకున్నవురా?
నువ్వు ఎవరైతే మాకేమో బాబు, ఎవరైతే మాకేమి ఎవరు బామా, ఎవరు మాకేమి అదల బామో. నీకేంటి కావాలి చెప్పు, నీ కోరిక ఏంటి చెప్పు. నీకేంటి కావాలి?
విజయవాడ వెలసేటి దళారి దుర్గాలమ్మనురా వరదాలారి దుర్గాలమ్మనురా.
అలారి దుర్గాలమ్మనురా, దుర్గాలారి దుర్గా తల్లినిరా, ఈ ఊరు వేసేది దళారి అప్పాయమ్మనురా.
అమ్మానికి వందనమే మాయమ్మో, శతకోటి వందనమే మాయమ్మో, 10,000 వందనమే.
బెల్లం తెస్తాను అమ్మా, బెల్లం తెస్తాను, తీయగా చేస్తావా?
ఈ ఊళ్ళ వెలసేటి జాలారే అభయమల్లినిరా జాలారే అభయమ తల్లినిరా.
శతకోటి వందనమే మాయమ్మో, 10,000 వందనమే.
ఏం కావాలమ్మా? నువ్వు నోపుకి వెళ్ళిపోతావు, వెళ్ళిపోవా?
ఏయ్ రండి, ఏయ్ రండి, ఏయ్ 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 ఏయ్, పర్లేదు. చిన్న చిన్నాకే చిన్నాకే చిన్నాకే, నీకే నీకే.
ఏమనుకున్నవురా జాలారే, ఎవరనుకున్నవురా వరజాలారే, ఎవరనుకున్నావురా ఒరే జాలారి, ఏమనుకున్నావురా ఒరే జాలారి, ఏమనుకున్నావురా ఒరే జాలారి, విజయవాడ ఎలిసేటి ఒరే జాలారి, దుర్గాలమ్మనురా ఒరే జాలారి, ఊరు వెలిసేటి ఒరే జాలారి, అభయమ తల్లినిరా ఒరే జాలారి, బుధవల వెలిసేటి ఒరే జాలారి, దుర్గాలమ్మనురా ఒరే జాలారి, విజయనగర వెలిసేటి ఒరే జాలారి, పడితల్లమ్మనురా ఒరే జాలారి, తాయిగడ వెలిసేటి ఒరే జాలారి, మజ్జిగ రమ్మనురా ఒరే జాలారి.
అమ్మా, మూడు మూలనరుడివి, మాకేటి తెలియదు అమ్మా.
పేక్ కావాలి అడుగు. ఆడి పేక్ కావాలో చెప్పు.
ఇదంతా ఈ పొట్టినా కొడుకే చేశాడు.
ఆడి పేక్
నాకేటి పుణ్యం పాపం తెలియదమ్మా.
ఆడి పేక్ ఈడి పేక్ వద్దు
అమ్మా అమ్మా, లోకమాతవు జగచ్చరణివి, మరి ముల్లోకాలను శాసించే లోకమాతవు నువ్వు. అమ్మా, నీకొక దండమమ్మా.
నీకు ఆడి పేక్ కావాలో చెప్పు. ఆడి పేక్ వస్తే కొంగ మందే కోరుతుంది ఏదో కాడ.
అమ్మా అమ్మ కామాక్షమ్మ మీనాక్షమ్మ వందనమ్మ మా తల్లి, నీ కొందనమ్మ మా తల్లి, నువ్వు మాది పరాశక్తి దండాలమ్మ.
నీకేం కావాలి చెప్పమ్మా.
రే జాలారన్నా,
7 కొమ్ములు పోతు కావాలా?
పసుపు తెర పచ్చగా చేస్తాను,
అలాంటి తల్లి ఎక్కడ దొరుకుతుందండి? పసుపు తెస్తే పచ్చగా చేస్తావా? మరి కారం మిరగాయలు చేస్తాను, కారం చేస్తావా?
కారం చేస్తాను రా. రే కుంకుమ తెర ఎర్రగా చేస్తాను.
ఓయ్ అబ్బబ్బబ్బబ్బా, ఏ ఊరి నుంచి వచ్చావమ్మా? కుంకుమ తెచ్చి ఎర్ర చేసేస్తుందట అమ్మా. అమ్మా నీకేంటి కావాలా?
రే జాలారి,
7 కొమ్ములు పోతు కావాలా?
మూడు మొర్లు నల్లు పుట్టబోయి ఉన్నారా? రే జాలారి,
వాళ్ళు పుట్టబోయి ఉన్నారు. నువ్వు ఇక్కడ మాత్రం కుంకుమ తెస్తే ఎర్ర చేసేస్తాను, బెల్లం తెస్తే తీయ చేసేస్తాను. గొప్ప తల్లి, సత్యమైన తల్లి అమ్మ.
రే జాలారి, మూడు మూడు నెలలు పుట్టబోయి ఉన్నారు.
ఓయ్ నువ్వు లోకమాతవో జగచ్చ
అమ్మవారిని ఎలా చేస్తే మీరు ఆడ పుట్టుకని ఎలా చేస్తారా జాలారి?
నన్ను పట్టుకుంటుంది నువ్వే అక్కడ
రే జాలారి,
ఏం కావాలి చెప్పు. లోపుకి వెళ్ళిపో, గుగ్గులో పోదు.
రే జాలారి,
పప్పలు అరగనేనట్టు కోట కోట బియ్యం అమ్మ, పర్లేదు.
నీ వెనకున్నారు, నీ వెనకున్నారు.
పాప ముందే చెప్పారు కాదు, చికెన్ తెప్పిస్తా ఉన్నాడు అతను. ఇంకా అరగపోను.
ఎలా పొలం చేస్తున్నారేట్రా? అమ్మవారితో ఎలా పొలం రా?
ఎలా శ్రీకాకుళం పట్టణం, శ్రీకాకుళం పట్టణం. ఏంటి కావాలి నీకు?
అరే జాలారి, డప్పులు కావాలరా.
ఇప్పుడే అక్కడ మాది కూడా దొరుకుతాడు. ఆడెక్కడో తాగి దొంగ ఉండవాడు.
అరే జాలారి, ఈయన వాయించమనరా.
ఆడ
అమ్మా, ఈ రాత్రిపూట డప్పులు ఎక్కడ తేగలం? అందాకల్లా అదిగో మాట నీకు పుల్లు పుల్లు నడుస్తాను, నువ్వు వాయించ.
నీకేటి కావాలరా?
అమ్మా మంచి గట్టి కొట్టు నోటికి వెళ్ళిపోవాలి తల్లి గుడి లోపలికి.
ఒరే నీకేటి కావాలరా? పుల్లు కావాలా?
ఏయ్ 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 ఏయ్
ఆడికి ఏటి వద్దమ్మా, సూప్ కరెక్ట్ చూపించు
ఏయ్
అమ్మ. లోకమాత ఆడు ఎటు చూస్తుండో అర్థం అవట్లేదు, బాగా చూపించాడు. వెళ్ళిపో అమ్మ, నోటికి వెళ్ళిపో, నోటికి వెళ్ళిపో.
ఏయ్ ఏయ్.
చల్లబడు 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 చల్లబడు, కూల్ కూల్. జనని శివకామిని.
కారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలు గల్లా. అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలు గల్లా. అమ్మవు నీవే నిజమునే.